నమస్తే, నేను ప్రియా. Welcome to Fourth Estate News. Andhra Pradesh media federation Srikakulam జిల్లా ఎస్సీ ఎస్టీ కన్వీనర్, కో కన్వీనర్లుగా ఆకుల మాధవ్ మరియు fourth estate news channel MD వి రాము. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ ఎస్సీ ఎస్టీ convener, కో కన్వీనర్లుగా ఆకుల మాధవ్ మరియు fourth estate news channel MD వి రాములను ఈ నెల అనగా ఏప్రిల్ 27వ తేదీ శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జిల్లా మహాసభలలో అధికారికంగా ప్రకటించడం జరుగుతుంది అని జిల్లా అధ్యక్షులు చింతపల్లి నాగభూషణం తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు డోలా అప్పన్న, శ్రీకాకుళం జిల్లా జనరల్ సెక్రటరీ తిత్తి ప్రవీణ్ కుమార్, టెంకా శ్రీను, పేడాడ హేమసుందర్, బొడ్డేపల్లి రాజేష్, గణపతి సురేష్, సీనియర్ న్యాయవాది జి మోహన్ తదితరులు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ కార్యవర్గ జిల్లా మహాసభలు ఈ నెల 27వ తేదీన రెవెన్యూ గెస్ట్ హౌస్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ సంబంధించి కార్యవర్గాన్ని కూడా ఆ రోజు నిర్ణయించడం జరుగుతుంది. ప్రస్తుతానికి కన్వీనర్, కో కన్వీనర్లుగా ఆకుల మాధవ్, వి రాముల్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. అయితే ఈ సందర్భంగా జిల్లా అనుబంధ సంస్థ అనేటువంటిది నిర్ణయించేటటువంటి పరిస్థితులు ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ కల్పించింది కాబట్టి అనుబంధ సంస్థగా ఈ ఎస్సీ ఎస్టీ జర్నలిస్ట్ సంఘం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో జిల్లాలో ఉన్నటువంటి ఎనిమిది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ సంబంధించిన రిపోర్టర్స్ వీళ్ళిద్దరిని కూడా సంప్రదించాలని కోరుతున్నాం. 27 తేదీన పూర్తి స్థాయిలో కార్యవర్గాన్ని నిర్ణయించి అధ్యక్ష, కార్యదర్శి, అలాగే మొత్తం కార్యవర్గ సభ్యులందరినీ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని జిల్లా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ జర్నలిస్టులందరూ వినియోగించుకుని వీళ్ళని సంప్రదించి ఈ ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ తాలూకా అనుబంధ సంస్థగా కొనసాగుతారని కోరుతున్నాం. జై అంబేద్కర్, జై భీమ్.
జై భీమ్.